హాయ్, హలో, నమస్తే, welcome to our channel. Elections అయితే అయిపోయాయండి. మంచిగా ఎలక్షన్స్ అయితే జరిగాయి. ఇంకా 3 డేస్లో రిజల్ట్ అయితే ఉంది. అంటే May 4 ఈరోజు ఫస్ట్ తారీఖు, ఇంకా 3 డేస్లో రిజల్ట్ అయితే ఉంది. దీనిలో భాగంగానే ఈ రోజు అయితే ఎగ్జిట్ పోల్స్ అయితే కొన్ని విడుదల అవ్వడం అయితే జరుగుతుంది అని చెప్పారు. కానీ ఈ తరహాలోనే ఈవినింగ్ 6 అన్నారు. కాకపోతే ఇప్పటికే ఎగ్జిట్ పోల్స్ అయితే కొన్ని వచ్చాయి. ఫస్ట్ స్టెప్ సొల్యూషన్ నుంచి అయితే మనకైతే రిజల్ట్ ఎగ్జిట్ పోల్ నుంచి రిజల్ట్ అయితే వచ్చింది. అసలు ఈసారి ఎవరు గెలుస్తారు ఆంధ్రాలో? అంటే సింగిల్ గా పోటీ చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గెలుస్తారా, లేకపోతే ఎన్డీఏ కూటమి అని చెప్పేసి 3 పార్టీలని పొత్తు పెట్టుకొని వచ్చిన ఎన్డీఏ కూటమి గెలుస్తుందా, అంటే ఎవరు గెలుస్తారు అని చెప్పేసి అంటే ఎలక్షన్స్ జరిగే రోజు చాలా గొడవలు అయితే జరిగాయి. ఆ తరహాలో ఇప్పటికీ కూడా ఆగలేదు. ఈ రోజు ఎగ్జిట్ పోల్స్ కూడా మనకి విడుదల చేయడం జరుగుతుంది. ఈ విడుదల చేసే కార్యక్రమంలోనే ఎన్డీఏ కూటమి వాళ్ళు కావచ్చు, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ, అంటే ఇరు వర్గాల పార్టీల నుంచి అయితే గొడవలు ఘర్షణలు అయితే జరుగుతున్నాయి. అక్కడక్కడ అయితే మనం వింటూనే ఉన్నాం. దీని తరహాలోనే అసలు ఏ పార్టీకి ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉంది అంటే ఎగ్జిట్ పోల్స్ ఎప్పుడు చెప్పినా కరెక్ట్, అంటే 100కి 90% ఎప్పుడూ నిజం అవుతానే ఉంది. అంటే ఈసారి ఏ పార్టీ గెలిచే ఛాన్స్ ఉంది అని చెప్పేసి వాళ్ళైతే విడుదల చేశారు. ఒకసారి రిజల్ట్ లో ఏముందో చూద్దాం, ఏ పార్టీకి ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉందో చూద్దాము. ఇక్కడ చూడండి, వైఎస్ఆర్సీపీ వచ్చేసరికి 114 to 124 గెలిచే ఛాన్స్ ఉంది అని చెప్తున్నారు. అలానే ఎన్డీఏ కూటమి వచ్చేసరికి 50 to 62, అంటే 50 నుంచి 62 లోపల వచ్చే ఛాన్స్ ఉంది. మొత్తం ఎన్డీఏ కూటమి 3 పార్టీలు, టీడీపీ కానీ జనసేన కానీ బీజేపీ కానీ, ఈ 3 పార్టీల మీద 50 to 62 వచ్చే ఛాన్స్ ఉంది అని చెప్తున్నారు. కాకపోతే వైఎస్ఆర్సీపీ మాత్రం ఈసారి 114 to 124, అంటే టీడీపీ వచ్చేసరికి ఇందులో ఎన్డీఏలో 50 to 62, అంటే ఎన్డీఏ 3 పార్టీలు కాబట్టి టీడీపీకి ఎన్ని వచ్చే అవకాశం ఉంది, లేకపోతే జనసేనకి ఎన్ని వచ్చే అవకాశం ఉంది, అలానే బీజేపీకి ఎన్ని వచ్చే అవకాశం ఉందో చూద్దాము. టీడీపీ వచ్చేసరికి ఏమో 42 to 50 గెలిచే ఛాన్స్ ఉంది అని చెప్తున్నారు. అలానే జనసేన వచ్చేసరికి ఏమో 8 to 12 గెలిచే ఛాన్స్ ఉందని చెప్తున్నారు. బీజేపీకి అసలు ఒక్క సీటు కూడా వచ్చే అవకాశం లేదు అని చెప్తున్నారు. బీజేపీ అంటే మన ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోదీ గారు మాత్రం ఈసారి ఎన్డీఏ కూటమితో పొత్తు పెట్టుకొని వచ్చినా సరే ఈసారి బీజేపీకి ఎక్కడా ఒక్క సీటు కూడా దక్కే ఛాన్స్ లేదు అని అయితే చెప్తున్నారు. అంటే వైఎస్ఆర్సీపీకి జగన్మోహన్ రెడ్డి గారు why not 175 అని అంత కాన్ఫిడెంట్ గా ఉన్నప్పటికీ ఈసారి 114 to 124 వచ్చే ఛాన్స్ ఉంది అంటున్నారు. అంటే 114 to 124 అనేది నార్మల్ విషయం అయితే కాదు. ఎందుకు అంటే ఈసారి ముగ్గురు, అంటే ఎప్పుడు మనం చూస్తున్న విధంగానే మూడు పార్టీలతో పొత్తు పెట్టుకొని వచ్చి మళ్ళీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని చెప్పేసి జనాల వ్యతిరేకత చూపించి, లేదు ఈసారి మీ పాస్బుక్ల మీద ఇలా ఫోటోలు వస్తాయి అంటే జనాల్ని ఎంత మోటివేట్ చేసినా సరే జనాలు అనే వాళ్ళు ఓటుతో సమాధానం చెప్పాలి అనుకొని ఈసారి కూడా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ చేస్తారు అనేది ఇక్కడైతే అర్థమవుతుంది. అంటే టోటల్ గా వచ్చేసరికి మనకి 114 to 124 గెలిచే ఛాన్స్ ఉంది అని చెప్తున్నారు. కాంగ్రెస్కి వచ్చేసరికి ఒక్క సీట్, అంటే ఒక్క సీట్ వచ్చే అవకాశం ఉంది అని చెప్తున్నారు. అంటే కాంగ్రెస్కి అయితే ఒక్క సీట్ వచ్చే అవకాశం ఉంది అని చెప్తున్నారు, కానీ బీజేపీకి మాత్రం అసలు వచ్చే ఛాన్స్ లేదు. అంటే ఎన్డీఏ పొత్తులో భాగంగానే బీజేపీ మాత్రం ఎక్కడా గెలిచే ఛాన్స్ లేదు అని చెప్పేసి ఫస్ట్ స్టెప్ సొల్యూషన్ వాళ్ళైతే చెప్తున్నారు. అసలు పార్లమెంట్ వైజ్గా అసలు ఎంపీ సీట్లు ఎన్ని గెలిచే అవకాశం ఉంది, వైఎస్ఆర్సీపీకి ఎన్ని వచ్చే అవకాశం ఉంది, అలానే టీడీపీ పార్టీకి ఎన్ని వచ్చే అవకాశం ఉంది, అలాగే జనసేన బీజేపీ వీళ్ళకి ఎన్ని వచ్చే అవకాశం ఉందో చూద్దాము. వైఎస్ఆర్సీపీకి వచ్చేసరికి ఏమో 17 to 20 వచ్చే ఛాన్స్ ఉంది అని చెప్తున్నారు. అలానే ఎన్డీఏ టోటల్ వచ్చేసరికి ఏమో 5 to 8 అని చెప్తున్నారు. ఓన్లీ టీడీపీ వచ్చేసరికి ఏమో 3 to 5, Janasena వచ్చేసరికి 1 to 2, BJP వచ్చేసరికి ఏమో 1 to 2. అంటే ఈసారి కూడా పార్లమెంట్ వైట్ సైడ్ కూడా 20 అంటే 25లో ఆల్మోస్ట్ 20 వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది అని అయితే చెప్తున్నారు. అసలు మామూలుగా అసలు ఆంధ్ర రాష్ట్రంలో ఎందుకు ఎప్పుడూ జరగని విధంగా ఈసారి అయితే పోలింగ్ నమోదైంది అని చెప్పి మనకి ఆల్మోస్ట్ పోలింగ్ అయిపోయిన రోజే మనకు వచ్చింది. ఎందుకు అంటే ఈసారి మేము ఓటు హక్కును ఎలాగైనా వినియోగించుకోవాలి, ఓటు హక్కు వినియోగించడం మా హక్కు అని చెప్పేసి ప్రజలు, ఎందుకంటే 5 years పరిపాలన చూసిన జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూసిన జనాలు ఈసారి మా ఓటు హక్కును ఎలాగైనా వినియోగించుకోవాలని చెప్పేసి ఈసారి మాత్రం ఎట్లాగైనా జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకోవాలి అని చెప్పేసి చాలా మంది ప్రయత్నిస్తే, లేదు మేము టీడీపీ పార్టీ లేదా జనసేన బీజేపీ అని చెప్పేసి కొంతమంది, ఇలా ఎన్ని జరిగినా సరే పోలింగ్ మాత్రం ఎక్కడ ఆగకుండా ఆల్మోస్ట్ ఎప్పుడు జరిగిన విధంగా పోలింగ్ అయితే ఎక్కువ శాతం నమోదైంది. ఆ పోలింగ్ ఎక్కువ శాతం నమోదైంది దాంట్లో అసలు మేల్ ఎంతమంది ఉన్నారు, ఫీమేల్ ఎంతమంది ఉన్నారు, వాళ్ళలో ఎంతమంది అంటే వైఎస్ఆర్సీపీకి ఎంతమంది ఓట్లు వేశారు, లేకపోతే ఎన్డీఏ కూటమికి ఎంత శాతం ఓట్లు వేశారు అనేది చూద్దాము. మొత్తం వచ్చేసరికి ఏమో మేల్ ఓట్స్ వచ్చేసరికి ఏమో 1,64,30,143 ఉంటే, ఫీమేల్ ఓట్స్ వచ్చేసరికి ఏమో 1,69,008 69,000 sorry 1,69,08,678 ఉన్నారు. మొత్తం వచ్చేసరికి ఇందులో ఓటు హక్కు వినియోగించుకున్న వారిలో వైఎస్ఆర్సీపీకి మాత్రం ఆల్మోస్ట్, ఎందుకు అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు చెప్తానే ఉంటారు, నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీ, అందరినీ అక్క చెల్లి అమ్మ అని అందరినీ నా అవ్వ ఇలా అందరినీ సంబోధించుకునే పాత్రలోనే వైఎస్ఆర్సీపీని ఎక్కువగా గెలిపించుకోవాలి అని ఎవరైనా ఉన్నారు, జనాలు ఎవరైనా అనుకుంటున్నారంటే మేలా ఫీమేలా లేకపోతే ముసలి వాళ్ళ ఎవరు ఏంటి అంటే మ్యాక్సిమం ఫీమేల్ అనే చెప్పుకోవచ్చు అండి. ఎందుకు అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆడవాళ్లకు ఈ 5 years 2019 నుంచి ఆల్మోస్ట్ 24 ఏదైతే పరిపాలన జరిగిందో ఈ పరిపాలనలో ఆడవాళ్లకు పెద్దపీట వేశారు. అలానే ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వాళ్ళకు మాత్రం ఇంకా పెద్దపీట వేశారనుకో చెప్పుకోవచ్చు. అందుకే ఈసారి మహిళలందరూ ఈసారి జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకోవాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారికి అయితే ఓట్లు వేయడం జరిగింది ఆ పార్టీని. అంటే ఫీమేల్ చూడండి, ఇక్కడ మొత్తం మనకి 1,64,30,143 ఉంటే వీళ్ళు వచ్చేసరికి ఫీమేల్ మొత్తం మీద 57% అనే వాళ్ళైతే మొత్తం వైఎస్ఆర్సీపీకి వచ్చేసరికి ఏమో 57% ఓట్ చేస్తే ఇక్కడ టీడీపీకి వచ్చేసరికి మాత్రం 40%, అంటే టీడీపీకి ఓన్లీ ఫీమేల్ వచ్చేసరికి 40% ఓట్ చేశారు అనేది ఇక్కడైతే తెలుస్తుంది. అంటే ఆల్మోస్ట్ మనకి ఇక్కడ ఫీమేల్ అనేవాళ్ళు మహిళలందరూ జగన్మోహన్ రెడ్డి గారికి వైఎస్ఆర్సీపీకే సపోర్ట్ చేస్తున్నారని అర్థమవుతుంది. ఎందుకంటే ఎక్కడ మనం చూసిన సిద్ధం సభలు కానీ ఎక్కడైనా జగన్మోహన్ రెడ్డి గారు మీటింగ్ పెట్టినా సరే ఆల్మోస్ట్ మహిళలే ఎక్కువగా వచ్చారు మీటింగ్స్కి అటెండ్ అవ్వడం కానీ. ఎందుకు అంటే ఎప్పుడు ఏ నాయకుడు చేయని విధంగా ఆరోగ్యశ్రీ కావచ్చు, లేకపోతే ఇల్లు కావచ్చు, లేకపోతే డబ్బులు ఇవ్వడం, లేకపోతే అమ్మఒడి, ఇలాంటివి ఎన్నో స్కీమ్స్ పెట్టి ఆడవాళ్ళకి సపోర్ట్ చేసి వాళ్ళందరికి వాళ్ళు మనీ సంపాదించుకునేలాగా వాళ్ళకి ఒక చెయ్యి అందించి వాళ్ళని ముందుకు నడిపించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. దాని తరహాలోనే మహిళలందరూ ఈసారి ఏకపక్షంగా మొత్తం వైఎస్ఆర్సీపీ పార్టీ వైపే ఉన్నారు అనేది ఇక్కడ అర్థమవుతుంది. అలానే మేల్ చూసుకుంటే మనకి ఇక్కడ 42% అయితే ఉన్నారు. మేల్ వచ్చేసరికి 42% తగ్గారు అని అనుకోవడంలో మనకి ఎందుకు అంటే ఆడవాళ్ళు ఇంట్లో ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి మద్యపాన నిషేధం అని చెప్పేసి దశల వారీగా మద్యపాన నిషేధం చేయడం కానీ, మద్యం రేట్లు పెంచడం కానీ ఇలాంటివి ఎన్నో చేశారు. దీని తరహాలో అది మహిళలకి ప్లస్ పాయింట్ అయితే అది పురుషులు అనేవాళ్ళు మేల్ అనేవాళ్ళు తీసుకోలేక ఆల్మోస్ట్ మేల్ పర్సంటేజ్ తగ్గే ఛాన్స్ అయితే ఉంది ఈ మందు తాగే వాళ్ళు. కానీ వీళ్ళైతే ఈసారి మళ్ళీ టీడీపీ వస్తే మందు రేట్లు తగ్గుతాయి అని చెప్పేసి వాళ్ళకైతే సపోర్ట్ చేస్తున్నారు. కానీ ఈసారి మాత్రం ఫీమేల్ ఓటింగ్ మాత్రం వైఎస్ఆర్సీపీకే పడే ఛాన్స్ ఉంది. అంటే 57% నమోదైంది అని చెప్తున్నారు. అలానే ఎన్డీఏ కూటమికి వచ్చేసరికి మనం చూసుకుంటే ఇక్కడ ఫీమేల్ ఇక్కడ చూడండి మొత్తం రివర్స్ అయిపోయింది. ఫీమేల్ వచ్చేసరికి ఏమో 40% నమోదైతే మేల్ వచ్చేసరికి 51% అయితే నమోదైంది. అంటే ఆల్మోస్ట్ ఇక్కడ మన ఎన్డీఏ కూటమికి 40% మహిళలు ఓట్ చేశారు, పురుషులు వచ్చేసరికి 51% అయితే ఓట్ చేశారు. ఇంకా అదర్స్ వచ్చేసరికి ఫీమేల్ వచ్చేసరికి 3% ఓట్ చేస్తే మేల్ వచ్చేసరికి 7% ఓట్ చేశారు. అంటే ఇక్కడ మనకు క్లారిటీగా అర్థమవుతుంది ఏంటంటే ఈసారి 2024 పక్క రాష్ట్రాల ప్రజలు కూడా ఆంధ్ర రాష్ట్రంలో ఎవరు గెలుస్తారు, ఎవరు విన్ అవుతారు, ఎందుకు అంటే ఎప్పుడు జరగని విధంగా సిద్ధం సభలు కావచ్చు, లేకపోతే ప్రజాగళం అంటే వీళ్ళు సిద్ధం సభ అంటే వాళ్ళు ప్రజాగళం అని చెప్పేసి ఇలా ఎన్నెన్నో మీటింగ్స్ పెట్టి జనాలకు సపోర్ట్ చేసి జనాలను పిలుచుకొని అంటే ఈసారి ఎలాగైనా గెలవాలి, మాదంటే గెలుపు మాదంటే అని చెప్పేసి నామినేషన్స్ తరహాలు నామినేషన్ వేసే రోజు కూడా ఎంత జనాలను తీసుకొని వెళ్ళడం కానీ, జనాలు తరలి రావడం కానీ, నామినేషన్స్ అప్పుడు ఇరు వర్గాల పార్టీలకి ఎమ్మెల్యేలకి నుంచున్నప్పుడు ఎంపీలు ఇలాంటి ఎన్నో ఎన్నో జరిగినాయండి ఈసారి 2024 ఎలక్షన్స్ అనేవి. అందుకని ఈసారి పక్క రాష్ట్ర ప్రజలు కూడా ఈసారి 2024లో ఎవరు గెలుస్తారు అనేది వేచి చూస్తున్నారు. దాని తరహాలోనే ఈసారి మనకైతే ఇక్కడ వైఎస్ఆర్సీపీ కన్ఫామ్ గా గెలుస్తుంది అని చెప్పేసి ఫస్ట్ స్టెప్ సొల్యూషన్ వాళ్ళైతే ఇస్తున్నారు. అంటే 114 to 124 అంటే లాస్ట్ టైం వచ్చేసరికి జగన్మోహన్ రెడ్డి గారు 151 సీట్లతో వస్తే వాళ్ళు ఆల్మోస్ట్ 24, ఈసారి 24 కాస్త 50 అంటే 50 to 60 వచ్చే ఛాన్స్ ఉంది అని చెప్తున్నారు. కానీ వీళ్ళు 114 to 124 ఎందుకు అంటే మనకి ఇక్కడ ఒక్కటే మెయిన్గా చూసుకోవాల్సింది 2019 నుంచి 24 వరకు ఒక్కటే జరిగింది, పేదల పరిపాలన.
అని చెప్పేసి ఇప్పుడు కూడా అదే జరుగుతుంది. పేదలదా పెత్తందారులదా, అసలు ఏంటి పేదలను ధనికులు చేస్తారని చెప్పి వీళ్ళు చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు మళ్ళీ అప్డేటెడ్ స్కీమ్స్ తీసుకురావడం, లేదు ఉన్న స్కీమ్స్ డెవలప్ చేయడం, ఇలాంటివి అవతల రాష్ట్రంలో ఉన్న స్కీమ్స్ కూడా మన రాష్ట్రంలో పెట్టడం, ఇలాంటివి అసలు ఎన్ని చేసినా సరే ఈసారి మాత్రం గెలుపు అనేది వైఎస్ఆర్సీపీదే, జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ చేస్తాము అని చెప్పి జనాలు అనడం, లేదు ఎన్డీఏ కూటమి, ఇలా ఎన్నో మాటలు వ్యాఖ్యలు జరుగుతున్నాయి. మనం ఇప్పటి వరకు కూడా చూసుకుంటే అక్కడక్కడ బెట్టింగ్లు కూడా జరుగుతూ ఉన్నాయి. అంటే ఇప్పటికీ ఆల్మోస్ట్ ఎగ్జిట్ పోల్స్ వస్తున్న తరహా కూడా ఆల్మోస్ట్ మా పార్టీదే గెలుపు, మేమే గెలుస్తామని చెప్పేసి బెట్టింగ్లు వేయడం, ఇలాంటివి ఎప్పుడూ జరగని విధంగా బెట్టింగ్ అమౌంట్ కూడా పెరగడం, అంటే 2024 ఎలక్షన్స్ అనేవి ఎంత కాకరేగుతున్నాయి అనేది ఇక్కడ అర్థమవుతుంది. అంటే ఇక్కడ ఫైనల్గా మనకేం తెలుస్తుంది అంటే ఎవరు ఎన్ని వచ్చినా, ఎన్ని పార్టీలతో వచ్చినా ఈసారి మళ్ళీ వైఎస్ఆర్సీపీ అగైన్ వైఎస్ఆర్సీపీ అనేది అయితే ఇక్కడ మనకైతే ఈ రిపోర్ట్ ఇచ్చిన దాంట్లో అయితే అర్థమవుతుంది. అంటే 114 to 124 అంటే నార్మల్ విషయం కాదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ముగ్గురు మీద ఒకరు గెలుపు అనేది అంటే జనాలు ఎంత సపోర్ట్ చేశారు, జగన్మోహన్ రెడ్డి గారు జనాలే నా బలం అని చెప్పి ఎప్పుడైతే చెప్పారో ఆ జనాలే జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ చేసి గెలిపించుకోవాలి అని చెప్పేసి ఇంత దృఢంగా నమ్మి జగన్మోహన్ రెడ్డి గారికి మళ్ళీ ఛాన్స్ ఇవ్వాలి అని అనుకుంటున్నారంటే 114 to 124 వచ్చే ఛాన్స్ అయితే ఉంది అని చెప్తున్నారు. చూడాలని అంటే ఈవినింగ్ 6 లోపు అయితే మళ్ళీ వస్తే ఇంకా అగైన్ ఇంకా రిమైనింగ్ ఏదైతే ఎగ్జిట్ పోల్స్ ఉన్నాయో అవి కూడా వచ్చే ఛాన్స్ ఉంది. ఫైనల్గా గెలుపు ఎవరిది, ఈసారి ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉంది అని అనుకుంటున్నారు? మీ కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.